Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
సూర్యుడికి తిమిరాపహ అని ఒక విశేషణం ఇచ్చారు. తిమిరము అంటే చీకటి, చీకటిని తొలగించువాడు సూర్యుడు. ఆయన కాంతి హనుమంతుడికి 100వ వంతు ఇచ్చాడు కాబట్టి హనుమంతుడు కూడా భవిష్యత్తులో తిమిరాపహుడు అవుతాడు. చీకట్లో సులభంగా చూడగలడు ఆయన. ఇక తర్వాత ఏమన్నాడు, ఇతడు చదువుకోవడానికి నా దగ్గరకు వస్తాడు. శాస్త్రాలు నేర్చుకోవడానికి రాగానే శాస్త్రములు తమంత తాము సులభముగా ఇతనికి లొంగేలా చేస్తాను. చదువుకోవడానికి కావలసిన అన్ని శక్తులు ఇతనికి ఇస్తున్నాను. ఎందుకంటే శాస్త్రాలు చదవడం అంత తేలిక కాదు కదా. అవి చదవాలంటే చాలా కష్టపడాలి, ఎంతో కంఠస్థం చెయ్యాలి, ప్రతిభ ఉండాలి. చదువుకోవడానికి కావలసిన అపార ప్రతిభ, జ్ఞాపక శక్తికి కావలసిన ప్రతిభను ఇతనికి ఇస్తున్నాను. అన్ని శాస్త్రములు చదువుతాడు, వ్యాకరణములు చదువుతాడు. దానివల్ల వాగ్మీ భవిష్యతి, మంచి ఉపన్యాసకుడు అవుతాడు. హనుమంతుడు గనక ఉపన్యాసం చెప్పడం మొదలెడితే ఈ లోకంలో ఎవడ ఉపన్యాసం వినలేం మనం, అంత మధురంగా మాట్లాడతాడు ఆయన. అదంతా కిష్కింధాకాండలో వస్తుంది. కిష్కింధాకాండలో రాముడంతటి వాడు పొగిడాడండి హనుమంతుడి మాటలు విని, ఏం పాండిత్యమని. అంతటి వాగ్మి అవుతాడు. ఎప్పటికప్పుడు నవ వ్యాకరణ పండితుడు అవుతాడు. ఇతడు మొత్తం 9 వ్యాకరణములు చదువుతాడు. ఎప్పుడైనా కొత్త భాష వచ్చిందంటే కొత్త వ్యాకరణం చదువుతాడు. అది నవ వ్యాకరణ పండితుడంటే. దాంతోపాటుగా ఆకాశంలో ఇతను ప్రయాణం చేసినప్పుడు నా వేడి ఇతనికి తగలకుండా చూస్తాను, చల్లగా ఉండేలా చూస్తానని వరం ఇచ్చాడు. ఇప్పుడేం చేశాడు, అగ్నిహోత్రుడు లేచాడు. మా వాయుదేవుడి కొడుకు, ఇతన్ని రక్షించే బాధ్యత నాది. ఇతన్ని ఎవరైనా తగలబెట్టాలని చూస్తే నేను చల్లగా ఉంటాను, అగ్ని వల్ల ఇతనికి గండం లేకుండా చేస్తాను. అందుకే తోకకి నిప్పు పెడితే ఫ్రిడ్జ్లో పెట్టినట్టుంది ఆయనకి. ఆ మాట అంటాడు చూడండి మీరు సుందరకాండలో. వరం ఇచ్చాడంటే అగ్నిహోత్రుడు మాటలా మరి. అగ్నిగండం ఉండదు, అగ్ని ఇతన్ని ఏమీ చెయ్యలేదు, అగ్ని తేజస్సుతో వెలుగుతాడు, ఆగ్నేయం దిక్కులో రక్షిస్తానన్నాడు. ఇప్పుడు యమధర్మరాజు గారు లేచారు. మీ అందరికంటే మరో గొప్ప వరం ఇస్తున్నాను నేను, నా యమదండం దెబ్బకు కూడా వీడు బతుకుతాడు. యమపాశములు యమదండము ఇతన్ని ఏమీ చెయ్యలేవు. అసలు ఇంతెందుకు, ఇతడి జీవితంలో నరకానికి వెళ్ళవలసిన అవసరం లేకుండా, మృత్యుగండం లేకుండా కాపాడతాను అన్నాడు. యమో దండాదవధ్యత్వం అరోగ్యత్వంచ నిత్యశః వరం దదామి సంతుష్ట అవిషాదాంచ సంయుగే. యముడిచ్చిన వరాలు గొప్పవండోయ్. యమదండం వేస్తే ఎవడైనా చావవలసిందే.
రావణుడు అందరినీ యుద్ధంలో జయించి యమలోకానికి వెళ్ళాడు. యముడికి ఆయనకి మధ్యలో ఘోర యుద్ధం జరిగింది. అప్పుడు యముడు దండం ఎత్తాడు. ఆ దండం వేస్తే రావణాసురుడు చచ్చిపోవాలి. వెంటనే బ్రహ్మ వచ్చి ఆగిపో అన్నాడు. యమధర్మరాజు గారు ఆగిపోయాడు. యమధర్మరాజా, నువ్వు దండం వేస్తే ఆ దండం దెబ్బకి ఎవడైనా చచ్చిపోవలసిందే. ఒక్క త్రిమూర్తుల్ని తప్ప అందరినీ నీ దండం చంపగలదని త్రిమూర్తులం వరం ఇచ్చాం. ఇప్పుడు నీవు ఈ దండం రావణుని మీద వేస్తే వాడు చావాలి. అప్పుడు నేనిచ్చిన వరం ఏమవుతుంది? వ్యర్థమవుతుంది. దిక్పాలకుల వల్ల చావు లేకుండా రావణాసురుడికి నేను వరం ఇచ్చాను, నీకు వరం ఉన్నది. నువ్వు దండం వేస్తే ఎక్కడో ఓ చోట ఆ వరం భగ్నం అవ్వవలసిందే. రావణాసురుడు చచ్చినా బ్రహ్మ ఇచ్చిన వరం వ్యర్థమే, చావకపోయినా వరం వ్యర్థమే. ఎందుకని? దండం వేసిన వాడు చావాలి. కాబట్టి నీ దండం వేసావనుకో, దండం వాడిని చంపేస్తుంది. వాడు చచ్చిపోయాడు అనుకో, రావణాసురుడికి బ్రహ్మ వరం ఇచ్చాడు, ఆ వరం వ్యర్థమైపోయింది అంటారు. ఒకవేళ నువ్వు వేసిన దండం వల్ల వాడు చావకుండా ఉన్నాడు అనుకో, అప్పుడు దండం ఎవరి మీద వేసినా చచ్చిపోయేటట్లుగా త్రిమూర్తులు వరం ఇచ్చారు, ఆ వరము వ్యర్థం అంటారు. కాబట్టి నా మీద దయతో నువ్వు ఆ దండం విసరద్దు అన్నాడు. దాంతో యముడు దండం వేయకుండా యుద్ధరంగం నుంచి మాయమైపోయాడు. ఈ మూర్ఖుడికి అది తెలుసున్న ఆ యముణ్ణి ఓడించాను వచ్చి అనుకున్నాడు. యముణ్ణి వాడేం ఓడించలేదు, బ్రహ్మ ఇచ్చిన వరం వల్ల యమదండం వెయ్యలేదు ఆయన. అందుకే ఇప్పుడు ఏమంటున్నాడు, నా యమదండం ఎవరినైనా చంపుతుంది, ఆ దండం నీ మీద వేసినా నీకు మాత్రం మరణం లేకుండా నేను వరం ఇస్తున్నాను. కాబట్టి యమదండం వల్ల నీకు మరణం ఉండకుండా ఉండుగాక. ఈ రోజు నుంచి ఇంకో వరం, అరోగ్యత్వంచ. యమధర్మరాజు గారి అనుగ్రహం ఉన్నవాడికి రోగాలు ఉండవు. నీకు ఈ రోజు నుంచి ఏ రోగము లేకుండా ఉండుగాక. తుమ్మడం, దగ్గడం ఇలాంటి ఏ రోగం ఉండదు. ఆంజనేయుడు ఎంత ఆరోగ్యవంతుడంటే అన్నిటికంటే ఆరోగ్యం గొప్పది. ఎన్ని డబ్బులుంటే మాత్రం ఉపయోగం ఉంది ఆరోగ్యం లేకపోతే. కాబట్టి నువ్వు అరోగిగా ఉంటావు నిత్యం. ఇంకా కష్టాలు వచ్చినప్పుడు పొరపాటున నీకు విషాదం వచ్చినా, సాధారణంగా నీకు దుఃఖం రాదు, వస్తే విషాదం క్షణాల్లో తొలగిపోతుంది. నీకు దుఃఖం వస్తే వెంటనే తొలగిపోగాక. అందుకే సీత కనపడిపోయినప్పుడు కాసేపు ఏడ్చాడా, కానీ వెంటనే ఆ దుఃఖం తొలగిపోయి శుభమే కలిగింది. అనగా యమధర్మరాజు గారు నీకు ఎక్కువసేపు విషాదం ఉండకుండా ఉండుగాక అని ఇచ్చిన వరం నిజమయ్యిందనమాట. ఇక ఇప్పుడు వరుణుడు లేచాడు. వరుణ పాశములు చాలా గొప్పవి. ఆ పాశములతో బలిచక్రవర్తిని కూడా పూర్వం తార్క్ష్యపుత్రుడు కట్టేశాడు బలిని. ఈ వరుణ పాశముల వల్ల నీకు బంధనము లేకుండుగాక.
నువ్వు నీళ్లల్లో పడినా మునిగి చచ్చిపోకుండా ఉండుగాక. ఆకాశంలో ఎగిరేటప్పుడు నీకు జలములు హాయినిస్తాయి, జలగండం ఉండదు అని వరుణుడు వరం ఇచ్చాడు. ఇక వాయుదేవుడు, నా పుత్రుడికి నేను వరం ఇస్తున్నాను, ఆకాశంలో నా అంత వేగంగా పెడతాడు, నేను అతనికి అనుకూలంగా ఉంటాను, అన్ని వేళలా అన్ని దిక్కుల్లోనూ అతన్ని రక్షిస్తానన్నాడు. నిరృతి లేచాడు. ఇతడికి నా దిక్కులో రక్షణ, రాక్షస గండం లేకుండా రాక్షసుల్ని చీల్చి చెండాడే వరం ఇచ్చానన్నాడు. ఈశానుడు ఇతడికి ఈశ్వరుడికున్నంత శక్తి వచ్చుగాక అన్నాడు. వసువులు ఇతనికి ఎప్పుడూ ప్రాణగండం లేకుండా ఉండుగాక అన్నారు. ఏ ఆయుధాల వల్ల గండం లేకుండా సకల దేవతలు, దిక్పాలకులు, గ్రహాలు అనుగ్రహించాయి. ఇలా ఇంతమంది దీవించాక ఊర్ధ్వంగా అంటే ఆ పైకి కిందకి ఎటు కావాలంటే అటు ప్రయాణించగలవు, ఎంత కావాలంటే అంత పెరగగలవు అని వరాలు ఇచ్చాక సంతోషపడి వాయుదేవుడు వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని ఈ బాలుడిని ఎత్తుకుని మళ్ళీ సప్తగిరులకు వచ్చాడు. అక్కడ అంజనాద్రి మీద కూర్చుని ఏడుస్తూ కూర్చుంది పాపం అంజనాదేవి. మా అబ్బాయి ఇంత చేసి 5 రోజుల బాలుడు, అసలే కారణజన్ముడు, ఈ కుర్రాడు ఉయ్యాల్లోంచి కనబడకుండా పోయాడు, ఏమైపోయాడురా బాబు? మహాత్ముడు గనక గండం ఉండకపోవచ్చు, కానీ ఏం చెప్పగలం, రాక్షసులు నీచులు ఏం చేస్తారో ఏమిటో. ఎంతైనా మాతృహృదయం కదా, కొడుకు ఎంత గొప్పవాడైనా కొడుకు మీద ఉన్న ప్రేమ వల్ల వాడు ఏమైపోయాడో అని సహజంగా తల్లిదండ్రులు బెంగపెట్టుకుంటారు. లేకపోతే రాముడు అంత గొప్పవాడిని దశరథుడు పంపించనంటాడా? కృష్ణుడు ఎంత గొప్పవాడైనా యశోదాదేవి గొల్లుమని ఏడవలా? ఈ లోక సహజం అది. పిల్లలు మహాత్ములైన తల్లిదండ్రులకి వాళ్ళ మీద ఉన్న వాత్సల్యం వల్ల దుఃఖమే కలుగుతుంది. అందుకని హనుమంతుణ్ణి తలుచుకుని ఈవిడ గిజగిజలాడుతూ దుఃఖిస్తూ ఉంటే ఆ సమయంలో హనుమంతుణ్ణి పుచ్చుకుని వాయుదేవుడు అక్కడికి వచ్చి, చూడమ్మా, ఈ నీ కుమారుడు సూర్యుణ్ణే పట్టుకోబోయాడు, తద్వారా ఇంత గందరగోళం జరిగింది, ఇన్ని వరాలు పొందాడనగానే ఆవిడ పులకించిపోయింది, అమ్మయ్య అనుకుందిట. ఇంకా అక్కడి నుంచి హనుమంతుడికి దినదినాభివృద్ధి. చిన్నప్పుడు బాగా అల్లరి చేశాడండి బాబోయ్ హనుమంతుడు, అల్లరి అంతా ఇంత కాదు. అసలు స్వామివారు లీలల కోసం కొంత అల్లరి, పుట్టుక వానరత్వం గనక ఎంత కాదనుకున్న జాతి లక్షణం కొంత అల్లరి, ఇవన్నిటికీ తోడు చపలత్వానికి మూలమైన బాల్యం. పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళు ఎంత జ్ఞానులైనా అంతో ఎంతో అల్లరి చేస్తారన్నమాట. అసలు ఇంతెందుకు, చిన్నప్పుడు అల్లరి చేయకపోతే వాడు గొప్పవాడు ఎలా అవుతాడు? శ్రీకృష్ణుణ్ణి ఏరానైనా నీ అల్లరి తట్టుకోలేకపోతున్నాను రా అందిట యశోదాదేవి. కొంటెవాడ నీ తొంటరి పనులకు గోకులమంతా గోల పెట్టెరా, గోకులమంతా గోల పెట్టెరా. ఒరే తొంటరివాడా, నీ కొంటె పనులతో గోకులమంతా ఆకులం అయిపోయింది, అల్లరి చేసేస్తున్నావు, ఏడుస్తున్నారంటే అప్పుడు కృష్ణుడు అన్నాడు, అల్లరి చేయని పిల్లలింటికి అలంకారము కారుగదమ్మా.
అల్లరి చెయ్యని పిల్లలు ఇంటికి అలంకారం కాదు. అసలు పిల్లలు బొత్తిగా అల్లరి చేయకుండా అలా ఉంటున్నారంటే రోగం ఉందని అర్థం వాళ్ళకి. మంచి చురుగ్గా ఉన్నవాడు ఎప్పుడు అల్లరి చేస్తాడు. అల్లరి చేశాడంటే కాకపోతే మరీ స్థాయి దాటిపోతే ప్రమాదం. కానీ సహజంగా పిల్లలు అన్నాక కాస్త ఆటలాడాలి, పరిగెత్తాలి, ఇంట్లోంచి చెంగు చెంగును దూకాలి. ఏ దొక్కుండా అలా ఉంటున్నాడంటే పాపం కాళ్ళు నొప్పులో కీళ్ళు నొప్పులో ఏదో రోగం ఉంది, మాయిదారు రోగం అని అర్థం. అమ్మా అల్లరి చేయకపోతే పిల్లలు అలంకారం కాదు అని సమాధానం ఇచ్చాడు. కాకపోతే మోతాదు దాటిపోయిన అల్లరి కృష్ణుడిది, ఆంజనేయుడిది కూడా. హనుమంతుడి అల్లరి మామూలు అల్లరి కాదు. మేము అల్లరి చేసాం బాబోయ్, పెద్ద పెద్ద వేప చెట్లు ఎక్కి కిందకి వెళ్ళి దూకాం కాబట్టి వాళ్ళంత పండితులం అయ్యాం. ఏమీ లేకపోతే పాండిత్యం ఉంటుంది వాడు మొహానికి. సహజంగా మనలో మనమాట మీ అందరూ కూడా ఆ మాత్రం అల్లరి చేయకుండా ఉన్నారా? అల్లరి చేయకుండా ఒకేసారి ఎవడు పెద్దవాడు ఎవడు. ఆ అల్లరిలో గంభీరత్వం ఉంటుంది, లేదా కొన్ని చోట్ల మూర్ఖత్వం ఉంటుంది. కానీ గంభీరతతో కూడిన అల్లరి ఎప్పుడూ లోకశ్రేయస్సే. హనుమంతుడు రెచ్చిపోయి సన్యాసులు స్నానం చేశాక ఆరేసుకునే కాషాయ వస్త్రాలు చీల్చి పారేసేవాడు, దండములు విరగ్గొట్టేవాడు, కమండలంతో నీళ్లు తెచ్చుకుంటే ఆ కమండలం పచ్చడి కింద కొట్టేవాడు. ఎవరైనా ప్రాణాయామం చేస్తున్నారనుకోండి, ముక్కులా పుచ్చుకుని అని ఈయన ముక్కు నొక్కేవట. దాంతో వాళ్ళు కంగారు పడిపోయి వదులు వదులంటే వదులుగా ఉందా అని ఇంకొంచెం గట్టిగా నొక్కాడు. దాంతో వాళ్ళు హడిలిపోయారు, అతి కష్టమే తోశారు. పాపం ఎవరైనా నైవేద్యం పెట్టాక తిందామని అరటిపళ్ళు పెట్టుకున్నారా, ఇక అరటిపండు కనపడితే ఆయన దగ్గర మొత్తం లాగేసేవాడు ఈయనే. ఈ విధంగా గుడిసెలు పగలగొడుతూ, కమండలాలు దండాలు విరగ్గొడుతూ, ప్రాణాయామ పరులు ముక్కులు పట్టుకుంటూ, ఆశ్రమాలు ధ్వంసం చేస్తూ, చెంగు చెంగునకు దూకుతూ అబ్బో చాలా అల్లరి చేశాడు. సృక్కు సురవలు విరగ్గొట్టేవాడు. అదొక లీల. ఋషులు హడిలిపోయి ఏం చేద్దామనుకున్నా ఇతడు భవిష్యత్తులో అందరినీ రక్షించేవాడని తెలుసు, పైగా ఏ శాపాలు తగలవు, అన్ని శక్తులు ఉన్నాయి, అందుకని మాట్లాడ ఊరుకున్నారు, కొంచెం సహించారు. ఒక రోజున భృగువు మహర్షి యొక్క సంతానాన్ని, భార్గవుల్ని, అంగిరసుడి యొక్క వంశంలో ఉన్న అంగిరసుల్ని వాళ్ళని కూడా ఏడిపించాడు ఈయన. గండం లేదు కదా అని ఆలోచించుకుని చివరికి ఏం చేశారు? సేపురేనం రఘుశ్రేష్ఠనాథిక్రుద్ధాతి మంజవ, ఎక్కువ కోపం తెచ్చుకోకుండా అతన్ని ఒక తమాషా శాపం పెట్టారట. బాధసే యత్ సమాశ్రిత్య బలమస్మాన్ ప్లవంగమ తద్దీర్ఘకాలం వేత్తాసిన అస్మాకం శాపమోహితక. నాయన, నీ బలాన్ని చూసుకుని విర్రవీగి మమ్మల్ని ఏడిపిస్తున్నావు కాబట్టి నీ బలం నీకు తెలియకుండా పోగాక, నీవు మా శాపం వల్ల ఈ క్షణమే నీ బలం నీ శక్తి మర్చిపోదువుగాక.
ఎవరైనా యదాతే స్మార్యతే కీర్తి తదాతే వర్ధతే బలం. కొంతకాలం పోయాక నీ దగ్గరికి ఎవరైనా వచ్చి నీవింత బలవంతుడివి, ఎగరగలవు, ఏదైనా చేయగలవని బాగా పొగిడితే, ఎంత పొగిడితే తదాతే వర్ధతే బలం, నీ బలం అంత పెరిగిపోతుంది. నీకు అప్పుడు బలం గుర్తొస్తుంది. గుర్తొచ్చాక వాళ్ళు పొగిడే కొద్దీ అద్భుతమైనటువంటి శక్తులు తిరిగి పొంది విపరీతంగా విజృంభించగలవు. నిన్ను ఇతరులు వచ్చి పొగిడి నీ బలము గుర్తు చేసేంత వరకు నీ బలముని నీవు మర్చిపోదువుగాక. నువ్వు మర్చిపోతే మాకు సుఖంగా ఉంటుంది అని వాళ్ళు శాపం పెట్టారు. ఇదో విచిత్ర శాపం. ఆ శాప ప్రభావం వల్లే హనుమంతుడు బాల్యంలో తానంటే ఏమిటో మర్చిపోయాడు, శాంత పురుషుడయ్యాడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big TV channel.